2022 సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఎండిఏ శ్రేష్ఠ పథకం షెడ్యూల్డ్ కులాల విద్యాభివృద్ధి కోసం ప్రవేశపెట్టింది. జాతీయ స్థాయిలో ప్రమాణాలు సిబిఎస్ఈ రెసిడెన్షియల్ ప్రైవేట్ పాఠశాలల్లో ప్రవేశం కల్పిస్తారు. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం 3000 విద్యార్థులు ప్రవేశం పొందుతారు. ఈ శ్రేష్ఠ విద్యార్థుల ఫీజులు కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. విద్యార్థులు ఒక్క రూపాయి కూడా కట్టరు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ 20 వల్ల 9 నుండి ఇంటర్ వరకు ఏదైనా ఒక తరగతి ఇతర రాష్ట్రాల్లో చదివి షెడ్యూల్డ్ కులాల విద్యార్థులను స్థానికేతరులుగా పరిగణిస్తారు. ఇంజనీరింగ్ మరియు ఎంబీబీఎస్ కోర్సులలో సీటు కోల్పోతారు. NEET, APEA, CET, IIT, IIIT, degree CET, APR CET, LAWCET మరియు ఇతర పరీక్షలలో మంచి ర్యాంకు సాధించినప్పటికీ మెరుగైన కళాశాలలో సీట్లు పొందలేక దళిత విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ప్రభుత్వం తెచ్చిన జీవోలకు వ్యతిరేకంగా కోర్టులకు వెళ్లే ఆర్థిక స్తోమత కూడా లేదు. కోర్టులకు వెళ్లినా వారికే సీట్లు కేటాయిస్తామంటే నిజమైన ప్రతిభ కలిగిన మా బిడ్డలు ఉన్నత చదువులకు దూరమై నిరుద్యోగులుగా కుటుంబాలకు సామాజికంగా భారమవుతున్నారు. 59 ఉపకులాల బిడ్డలు నష్టపోతున్నారు. కావున మా మీద దయ ఉంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన శ్రేష్ఠ లాంటి ప్రత్యేక పథకాల ద్వారా ఎన్నికైన విద్యార్థులను స్థానిక అంశం నుంచి మినహాయింపునిస్తూ విద్యా ఉమ్మడి జాబితాలో అంశం కావున రాష్ట్ర విద్యా సంస్థల్లో ప్రవేశాలు కల్పించి ఫీజు రియంబర్స్మెంట్ మరియు హాస్టల్ వసతి కల్పిస్తామని మార్గదర్శకాలు జారీ చేయడం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఆశిస్తూ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు వినతి పత్రం అందజేసి శ్రేష్ఠ పథకం స్టూడెంట్ పేరెంట్స్ బాబురావు, భువన ప్రతిభ, శేషాద్రి, వెంకటసాయి పాల్గొన్నారు.